ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఆత్మ స్వయం ప్రకాశమైన జ్ఞానము అది ఒకరి చేత తెలియబడదు. శాస్త్రాలతోనూ వేదాధ్యయనంతోనూ శాస్త్రమును అభ్యసించిన లేకపోతే ఉపనిషత్తులు కానీ ఇతిహాసాలు కానీ పురాణాలు కానీ నీవు ఎన్ని చదివినా సరే అవి ఆత్మజ్ఞానానికి దోహదపడదు. అంటే అవి ఆత్మని అందించలేవు. ఎందుకంటే ఆత్మజ్ఞానము శాస్త్రాల్లో లేదు, వేదాలలో లేదు, ఇతిహాసాలలో లేదు. చివరికి నీ ఏ ప్రయత్నము చేసినా నువ్వు ఆత్మని అందుకోలేవు, ఆత్మలో సంస్థితుడు కాలేవు. ఎందుకంటే ఆత్మ అనేది వీటికి అతీతంగా ఉంటుంది. అవి నువ్వు చక్షులతో అంటే నీ కంటితో అది అందుకునే చూసేది కాదు, నీ మనస్సుతో గ్రహించేది కాదు, నీ ఇంద్రియాలతో అనుభవించేది కాదు, నీ బుద్ధి సూక్ష్మత ద్వారా వివేక విచక్షణ ద్వారా అది తెలుసుకునేది కాదు. ఎందుకంటే అది స్వయం ప్రకాశము. ఆత్మ వీటన్నిటికీ అతీతంగా ఉన్నది. ఈ మూడు ఏ అవస్థల్లోనూ జాగృత స్వప్న సుషుప్తులకు అతీతంగా ఉన్నది. ఎందుకంటే అసలు ఉన్నదల్లా ఆత్మే, ఉన్నదల్లా సత్యమైన ఒకే ఒక్క స్థితి. అది ఎట్లా లభిస్తుంది అంటే అది తత్స్వయం, అది స్వయంగా ప్రకటించుకుంటుంది, తనకు తానుగా ప్రకటించుకుంటుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని మనకి చెప్పినా నిజానికి ఇక్కడ శ్రద్ధన్న ఆత్మే. అంతేగాని నీవు ఎంత శ్రద్ధతో నీవు ఎంత చేసినా సరే ఆత్మని అందుకోలేవు. ఈ ద్వైతంలో చెప్పే శ్రద్ధ వేరు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు శ్రద్ధగా చెయ్యి అంటారు, అంటే ఏకాగ్రతతో చెయ్యి అంటారు. కానీ పారమార్థిక దృష్టితో చూస్తే శ్రద్ధన్న ఆత్మన్న రెండు ఒకటే. ఈ జీవుడు ప్రయత్నము వాడి మనస్సుని నిశ్చలంగా అలవాటు చేసుకుంటాం వరకే వాడి ప్రయత్నము, అంతవరకు ఆ ప్రయత్నము అవసరము అంటారు భగవాన్ రమణులు. అంటే ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకో. ఈ శాస్త్రాలు కానీ లేకపోతే ఈ వేదాలు కానీ ఈ భౌతికమైన గురువులు కానీ లేకపోతే నువ్వు పూజించే దైవము కానీ వారెవరు ఆత్మజ్ఞానాన్ని అందించలేరు. వారు నీకు గైడ్ చేస్తారు అంతే. వారు నీకు కొంచెం సహాయం చేస్తారు. వారి సహాయం ఎలా ఉంటుంది అంటే, మీరు ఎక్కడికో ప్రయాణం చేస్తున్నారనుకోండి, రోడ్డు మీద ఎక్కడికో వెళ్తున్నారు, దారి రెండుగా చీలిపోయింది, అక్కడ ఒక సైన్ బోర్డు ఉన్నది. సైన్ బోర్డు అంటే ఒక యారో పెట్టి మీరు ఎటు పోవాలి అన్నది అక్కడ మనకు ఒక సైన్ బోర్డు ఉంటుంది. దాని మీద ఒక యారో పెట్టి ఇదిగో ఇటు వెళ్తే విజయవాడ, ఇటు వెళ్తే మద్రాసు అని రాస్తారు. గురువులు కానీ లేకపోతే దైవము కానీ వాళ్ళు చేసే సహాయము, లేకపోతే శాస్త్రాలు కానీ వాళ్ళు చేసే సహాయం ఎటువంటిది అంటే, they will show you the direction but you have to walk for yourself. దేవుడు కానీ గురువు కానీ ఇటు పోతే నరకము, ఇటు పోతే స్వర్గము, ఇటు పోతే మోక్షము, చూజ్ ఫర్ your self అని మనకి గైడ్ చేస్తారు. మానవుడు ఆ బుద్ధి సూక్ష్మత ద్వారా ఇదిగో నరకానికి వెళ్తే మనకి బాధ కలుగుతుంది కాబట్టి దీని వైపు వెళ్ళకూడదు, ఇదిగో ఇటు వెళ్తే మోక్షము, ఇది శాశ్వతమైన ఆనందము, ఇటు వెళ్తే మనకి ఆ శాశ్వతమైన ఆనందము, ఆ ఎండ్లెస్ బ్లిస్ మనకి లభిస్తుంది అని ఆ ప్రజ్ఞ చేత, ఆ జ్ఞానము చేత, మనకిచ్చిన ఆ బుద్ధి సూక్ష్మత చేత, వివేక విచక్షణ చేత, ఆ డిస్క్రిమినేషన్ చేత మనం ఆలోచించి ఆ మార్గంలో మనం వెతుక్కోవాలి. కాబట్టి శాస్త్రాలు కానీ గురువులు కానీ పెద్దలు కానీ మనకి ఇటు పో నాయనా, ఇటు వెళ్తే నీకు ఇలా లభిస్తుంది, అటు వెళ్తే ఇంకోటి లభిస్తుంది అని మనకి గైడ్ చేస్తారు. శంకరాచార్యులు వారు ప్రపంచంలో ఉన్న అన్నిటి దుఃఖాలని డివైడ్ చేశారు. అన్ని దుఃఖాలు ఒకవైపు పెట్టారు, కానీ ఒక్క దుఃఖం మాత్రం సపరేట్ చేశారు. అది ఏం దుఃఖం అంటే ఆకలి దుఃఖం. ఆకలి అనే దుఃఖం మాత్రం సపరేట్ చేశారు. కారణం ఏమిటి అంటే దీనికి ఒక విశేషం ఉంది. ఏమంటంటే ఏ దుఃఖమైనా మనకి ఇతరుల చేత తొలగిపోతుంది. ఇప్పుడు శిరస్సు మీద ఒక బరువు ఉందనుకోండి, బాధపడుతున్నాం అనుకోండి, నడవలేక మనం బాధపడుతుంటే ఆ దారిని పోయేవాడిని నాయనా కొంచెం బరువు దించవయ్యా అంటే వాడు దించి ఆ బరువు దుఃఖాన్ని వాడు దించేస్తాడు. కాబట్టి మనము ఆ దుఃఖం పోతుంది అక్కడ. కానీ ఆకలి ఉంటే వాడేం చేయడు కదా. మనకు ఆకలి వేస్తే, మనకి ఆకలి వేసినప్పుడు మన ఆకలిని మనం పోగొట్టుకొని అన్నం తినాల్సిందే. దాన్ని పోయేవాడిని పట్టుకొని నాకు ఆకలి అవుతున్నది నువ్వు భోంచెయ్యి అంటే వాడు తింటే వీడి ఆకలి పోదు కదా. కాబట్టి వాడంతట వాడు స్వయంగా తినాలి, అప్పుడే వాడి ఆకలి పోతుంది, ఆ ఆకలి దుఃఖం పోతుంది. అలాగే ఈ అజ్ఞానం ఎటువంటిది అంటే ప్రతివారు తాము తాము తమంతటా ప్రయత్నం చేసి పోగొట్టుకోవాలి. అంటే ఇక్కడ ప్రయత్నము అంటే నీ ప్రయత్నము నిశ్చల స్థితికి వరకే, ఆలోచన లేని మనస్సుని అలవాటు చేసుకుంటాం, అది నీకు నువ్వే చెయ్యాలి, గురువు వచ్చి అందించడు. నీ ఆకలి దుఃఖము నీ అంతటి నీవు పోగొట్టుకున్నట్టు అలాగే ఈ దేహాత్మ బుద్ధితో నువ్వు చేసే ప్రతి పని ప్రతి కార్యము అహంకార రహితంగా ఉండేలాగా, కర్తృత్వ భావన లేకుండా, నేను చేస్తున్నాను అన్న భావన లేకుండా ఈశ్వరార్పితం చేస్తూ నువ్వు చేసే ప్రతి ఆలోచన, ప్రతి పని, ప్రతి కార్యము ఒక పనిముట్టులాగా ఉంటూ ఆ ఆత్మచేతిలో ఒక పనిముట్టు అని గ్రహిస్తూ ఆ పని చెయ్యాలి. అంటే అహంకారాన్ని మరింత బలపడేటట్టు ఉండకుండా అహంకారాన్ని మరింత పోయేటట్టు, అంటే అది నష్టమయ్యేటట్టు ఉండాలి. ఆ విధంగా నీ అంతట నీవే నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏ భౌతిక గురువు కానీ నువ్వు పూజించే దైవము కానీ ఎవరు ఆత్మజ్ఞానాన్ని అందించలేరు. నీవు ఏది కాదో అది చెప్తారు, కానీ నీ స్వరూపాన్ని నీకు అందించలేరు. ఎందుకంటే అది నీవై ఉన్నావు. నీవు కాని దానితో నీవు తాదాప్యం చెంది ఉన్నావు కాబట్టి అది నీది కాదు, ఈ వస్తువు నీది కాదు అని చెప్తారు. నీదైన వస్తువు గురించి ఇక మాటలేలా? ఆ వస్తువే నీ స్వరూపమైనప్పుడు ఇక ఎవరు అందిస్తారు నీకు? కాబట్టి భగవాన్ చెప్తుంది మనకి అనాత్మ విచారణ గురించి చెప్తున్నారు. ఇక్కడ నీవే విచారించాలి, ఇంకెవరో నీ గురించి విచారించరు. నేనెవరు, ఈ జగత్తేమిటి, ఈ బంధువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఈ ధనం ఏమిటి, ఈ సంపద ఏమిటి, ఈ సంపదలన్నీ ఎన్నాళ్ళు ఉంటాయి, దీనికి నాకు ఏమిటి సంబంధము, how long, ఇంకా ఎన్నాళ్ళు అనేటువంటి విషయము బాగా విచారణ చెయ్యాలి. అవిచారం వల్ల నీకు దుఃఖం కలుగుతుంది. ఈ విచారణ అన్నిటికంటే ముఖ్యం. ఆ విచారణ లేనందువల్లే వీడు చీకటిలో పడిపోతున్నాడు. ఆ వివేకం అనేది ఎటువంటిదంటే ఒక ఇల్యూమినేట్, ఒక టార్చి లైట్ లాంటిది. చీకటిగా ఉన్నప్పుడు టార్చి లైట్ మనకి ఎంత సహాయం చేస్తుందో చెప్పండి. అలాగే ఆ వివేకం కూడా మనకి అంతటి చక్కని సహాయం చేస్తుంది. ఈ శరీరంలో శిరస్సు ఎంత ప్రధానమైందో అలాగే ఆ వివేకము కూడా అంతటి ప్రామినెంట్ రోలు మనకి సహాయం చేస్తుంది. విచారణ చేయకపోతే మనకి ఎలా తెలుస్తుంది నీ స్వరూపము? ఈ జగత్తంతా సత్యం అనుకుంటాడు, ఇతరులు సత్యం అనుకుంటాడు, ఆ కర్తృత్వాన్ని మీద వేసుకుంటాడు, నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటాడు. వీడు ఒక పనిముట్టు అని గ్రహించడు. వీడు చేసే ప్రతి పని ఆ ఫలితాలు ప్రతికూలమైతే దుఃఖిస్తాడు, అనుకూలమైతే ఆనందిస్తాడు. ఇలా సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడే తప్ప విచారణ చేయకపోవటం వల్ల ఎప్పుడూ ఆ చీకటిలోనే ఆ దుఃఖంలోంచి బయటికి రాలేకపోతున్నాడు. ఇలా కాలాన్ని వృధా చేసుకుంటూ విచారం చేయకుండా సమయాన్ని గడిపేస్తూ ఉండటం వల్ల ఎప్పుడో వచ్చి ఈ ప్రకృతి ఈ దేహాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఈ దేహం పర్మనెంట్ అనుకుంటూ ఉంటాడు. తన ముందు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాలిపోతున్నా తనకేమీ కాదు అని అనుకుంటాడు. తనకి మృత్యువు తన దగ్గరికి రాదు అని అనుకుంటాడు. మీరు సంసారంలో అందరూ శాశ్వతంగా ఉన్నారా? తాతలు ముత్తాతలు ఇప్పుడు ఉన్నారా? వీరంతా ఎక్కడికి పోయారు అనే విషయం కొంచెం ఆలోచించి, నా గతి కూడా అంతే కదా, నేను కూడా ఎప్పుడో ఒకప్పుడు ఈ కట్టెలో కాలిపోతాను కదా, అంటే ఈ దేహము కట్టెలో కాలిపోతుంది, బుడగ వంటి బ్రతుకు ఒక్క చిటికలోనే చితుకు అన్న విచారణ చేస్తున్నారా అనేది ఎవరూ చేయట్లేదు.
ఆ కళ్ళు మూసుకొని ఏదో వ్యవహారంలో పడిపోతున్నారు. నేను పుట్టి ఎంతకాలమైంది, ఇంకా ఎంతకాలం ఉండబోతాను, తర్వాత నా గతి ఏమవుతుంది అనేటువంటి ఆలోచన వీడికి కలగట్లేదు. కాబట్టి మనకి భగవాన్ చెప్తున్న, శంకరులు చెప్తున్న విచారణ ఈ చెయ్యాలి. భవిష్యత్తులో ఏమైపోతుంది ఈ శరీరము, వీళ్ళందరితోనూ వియోగం కలుగుతుంది కదా, దానికి ఇప్పటి నుంచే సిద్ధపడాలి. వైరాగ్యము కలిగి శాశ్వతంగా మన వెంట వచ్చేది ఏదో దాన్ని పట్టుకోవాలి. వీళ్ళందరినీ వదిలిపెట్టమని కాదు, ఉండవచ్చు, కానీ అన్అటాచ్డ్. తామరాకు మీద నీటి బిందువు వలె తగులుకోకుండా సంసారంలో ఉండాలి అని మనకి శంకరులు కూడా చెప్తున్నారు. సంసారంలో ఉండటం తప్పు కాదు. నీ కర్తవ్యం ఏమిటో నువ్వు చేసుకో, నీ పనేదో నువ్వు చేసుకో, కానీ శాశ్వతమైనటువంటి వస్తువుని జ్ఞాపకం పెట్టుకోవడం ఎంతైనా అవసరం అంటారు. మాం అంటే నన్ను, నన్ను శరణుజొచ్చిన వారికి ఈ మాయ దారి ఇస్తుంది అంటాడు భగవాన్ శ్రీకృష్ణుడు. ఇక్కడ నన్ను అంటే ఆ శ్రీకృష్ణుడు అనే శరీరాన్ని కాదు, ఆయన చెప్పేది పర్మనెంట్ వస్తువు గురించి చెప్తున్నాడు. ఆ యొక్క సద్వస్తువు గురించి, ఆ సిద్ధించిన సద్వస్తువు గురించి, ఆ ఆత్మ గురించి చెప్తున్నాడు. ఎవరైతే ఆ ఆత్మకి శరణు చెందుతారో వారికి ఈ మాయ దారి ఇస్తుంది, అంటే ఈ మాయలోంచి విడుదల పొందుతాడు. కానీ ఈ జీవుడు ఈ క్షణికమైన వస్తువు గురించి పట్టుకొని ఉంటున్నాడు. అంటే నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటున్నాడు. చివరికి ఏమవుతుంది? ఆఖరికి కన్ను మూసేటప్పటికి ఏం మిగులుతుంది? ఏమీ మిగలదు. ఆ శాశ్వతమైన వస్తువుని కొంచెమైనా గనక పట్టుకుంటే ఆ భగవంతుడు రక్షిస్తాడు. కాబట్టి ఎవరైతే ఆ చైతన్యం అనేటువంటి ఆ ఆత్మని ఆశ్రయిస్తారా ఇక దుఃఖం అనేది లవలేశం ఉండదు. కాబట్టి మానవుడు ఆ పూర్ణమైనటువంటి వస్తువుని ఆశ్రయించాలి. అప్పుడు వారికి శాంతి సుఖము లభిస్తుంది, జన్మరాహిత్యము కలుగుతుంది. అలా పట్టుకోకుండా ఈ నశించిపోయేటువంటి ఈ దేహాన్ని పట్టుకొని వేలాడుతున్నాడు. ఆ దేహాత్మ బుద్ధిని మరింత పటిష్టం చేసుకుంటున్నాడు. అదే పెద్ద గొప్ప అని మురిసిపోతూ ఉన్నాడు. పొద్దస్తమానము ఈ అహంకారాన్ని పట్టుకొని వేలాడుతూ అదే గొప్ప అనుకుంటున్నాడు. నిజానికి ఈ అహంకారపు యొక్క మరణం కానీ ఈ అహంకార పుట్టు కానీ వాడి చేతిలో ఉండదు. ఇవన్నీ ఉపాధులు, అంటే ఇవి జడ పదార్థాలు, ఇవి ఆత్మ చేతిలో ఒక పనిముట్టు అని గ్రహించు. బంగారం లేకుండా ఆభరణం ఎట్టయితే నిలవలేదో, అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైనా నిలవలేదు. కాబట్టి వివేకముతో ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము అన్న వివేక విచక్షణతో, కొంత అవగాహనతో ఆ శాశ్వతమైనటువంటి వస్తువుని ఆశ్రయిస్తే వీడు ఈ దేహాత్మ బుద్ధిలోంచి అనుగ్రహం చేత విడుదల పొందుతాడు. ఎందుకంటే ఈ దేహము శాశ్వతం కాదు. నీకు కలిగే ఆలోచనలు కూడా అప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి, అది కూడా శాశ్వతం కాదు. నీ యొక్క వివేకము, బుద్ధి కూడా శాశ్వతంగా ఉండట్లేదు. అలాగే నువ్వు అనుభవించే ఇంద్రియ సుఖం కూడా శాశ్వతము కాదు. అలాగే నీ మనస్సు పడే దుఃఖము కూడా శాశ్వతము కాదు. నీ మనస్సు పడే సుఖము కూడా శాశ్వతము కాదు. ఇవన్నీ నీకు తాత్కాలికంగా సత్యము అని అనిపించినా ఇవన్నీ శాశ్వతమైన సత్యానికి దారి తీయవు. ఇవన్నీ అశాశ్వతము, అనిత్యము. యథార్థముగా ఉన్నది ఆత్మ ఒక్కటే, సత్యము ఒక్కటే. ఈ జీవుడు, జగత్తు, ఈశ్వరులు అసలు లేనే లేరు. అసలు సృష్టి అనేదే లేదు. ఉన్నది ఆత్మ ఒక్కటే, ఆత్మస్వరూపము ఒక్కటే అని భగవాన్ మనకి చెప్తున్నారు. కాబట్టి లేని అహంకారాన్ని పట్టుకొని అదే సత్యమని అనుకుంటున్నావు. ఇక్కడ నీవు చేయవలసిందల్లా ఇలా విచారణ చేసి ఏది సత్యము ఏది అసత్యము అనేది తెలుసుకొని నీకు ఏవైతే అడ్డంకులుగా ఉన్నాయో వాటిని మాత్రమే తొలగించుకో అంటున్నారు భగవాన్. ఇక్కడ నీకు నీ ఆలోచనలే నీకు అడ్డంకులు. కాబట్టి ఆలోచన లేని స్థితిని అలవాటు చేసుకో, అంతర్ముఖం అవ్వు. గురువు గారు కూడా అదే చెప్తారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇదంతా అనిత్యము, అసత్యమని భావించు. ఇదంతా ఒక కల లాంటిది. ఏ ఒక్కటి వచ్చి నేనున్నాను అని చెప్పట్లేదు. దేహము చెప్పట్లా నేనంటే దేహము అని, ప్రపంచం చెప్పట్లా నేనంటే ప్రపంచము అని. ఇక్కడ గుర్తించేది నీవు. ఈ మాయా నేను గుర్తించి తెలుసుకుంటుంది. వాడు ఉన్నాడేమో చూడు అనేదే భగవాన్ చెప్తున్నారు ఇక్కడ. వాడు నిజంగా ఉద్భవించాడా, వాడు అసలు నిజంగా పుట్టాడా, వాడు అసలు నిజంగా ఉనికి కలిగిన వాడా అనేది నీవు విచారణ చెయ్యి. అనుగ్రహం చేత నీకు తెలుస్తుంది వాడు అసలు లేనే లేదు, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే అని. తెలియటం అంటే ఒక వ్యక్తిగా నీకు తెలియబడదు. ఎప్పుడైతే ఆత్మ సూర్య ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అజ్ఞానము కానీ అవిద్య కానీ ఉండదు. కాబట్టి ఇక్కడ నీవు ఒకటి కంటికి నీకు ఆ చక్షువులతో చూసి ఒకటి తెలుసుకున్నట్టు నీవు ఆత్మని ఎప్పుడూ తెలుసుకోలేవు. ఆత్మ అనుగ్రహం చేత అది వ్యక్తమవుతుంది. అంటే ఇక్కడ అనుగ్రహం వ్యక్తమైందంటే ఆత్మ వ్యక్తమైనట్టే, ఆత్మ తనకు తానుగా తెలియబడుతుంది. కాబట్టి ఇక్కడ వీడు చేయవలసింది ఆ పరమాత్మను ఆశ్రయించటమే. అంటే వీడి లోపల ఉన్న ఆ హృదయంలో ఉన్న ఆ ఆత్మను ఆశ్రయించినప్పుడు ఆ ఆత్మే the self that does everything. వీడిని మట్టుపెట్టి, అంటే ఈ జీవుణ్ణి మట్టుపెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటించబడుతుంది. ఎలా అయితే మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనం చెప్పలేము. మేఘాలు అడ్డు వచ్చినా అడ్డు రాకపోయినా సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. కానీ నీకు మేఘాలు అడ్డు వచ్చినాయి కాబట్టి సూర్యుడు లేడు అంటున్నావు. ఎప్పుడైతే ఆ పవనాలు వచ్చి గాలి వచ్చి మేఘాలు తొలగినాయో అక్కడ అంతకుముందు ఉన్న సూర్యుడు నీకు ప్రకాశిస్తూ దర్శనమిచ్చినట్టు ఆ అజ్ఞానం అనే పొర నీకు కప్పివేయబడి నీవు ఆ జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడైతే నీవు అంతర్ముఖమయ్యి నిశ్చల స్థితికి వచ్చినప్పుడు అక్కడ ఆత్మ అనుగ్రహంతో ఆ జ్ఞాన వృత్తి చేరి, అంటే ఆ జ్ఞానం అనే పవనాలు వచ్చి ఈ అజ్ఞానం అనే పొరని, ఈ అజ్ఞానం అనే మేఘాన్ని తొలగించినప్పుడు అక్కడ అంతకు ముందే స్వయం ప్రకాశమై ప్రకాశిస్తూ ఉన్న ఆ జ్ఞానము నీ స్వరూపంగా అక్కడ దర్శనమిస్తుంది. అంటే ఇక్కడ దర్శనము అంటే నిన్ను పెట్టి దర్శనమివ్వదు, నిన్ను నీ వ్యక్తి భావాన్ని పూర్తిగా నశింపచేసి అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అంటే నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఉన్నది రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.